పూర్వకాలంలో చేతబడి, క్షుద్ర శక్తుల ప్రయోగం, మందు పెట్టడం ఇలా అనేక మాటలు మనం వింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, అయినా వీటి మీద ప్రజల్లో ఆందోళనలు, అపోహలు ఇంకా అలాగే ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. అసలు ఈ మందు పెట్టడం అంటే ఏంటి, మరల మందు అనేది నిజమేనా, వీటికి సంబంధించి అనేక ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్తే అండి.
అంటే మందు పెట్టారు, మందు కక్కిస్తున్నాము అనే మాటలు కూడా కొన్ని వినడం అనేది జరిగింది. దీనికి నివారణ ఎలా ఉంటుంది?
దీనిని నివారణ అంటే ఎవరైతే మందు ఇస్తారో వాళ్ళ దగ్గరే ఆన్సర్ దొరుకుతుందండి. దీనికి మందు ఇచ్చేవాళ్లే కక్కిస్తారు. కక్కిచ్చేదానికి సబ్జెక్ట్ కొన్ని కొన్ని రకాల సాధువులు ఉంటారు. కొన్ని కొన్ని రకాలుగా ఇప్పుడు మనకి హైదరాబాద్ తీసుకున్నాం అనుకోండి, హైదరాబాద్ అయితే కొన్ని ప్లేసెస్లో కక్కిచ్చేదానికి ఉన్నది. అంటే వాళ్ళ వాళ్ళ డబ్బులు తీసుకొని కక్కిస్తారనమాట. కానీ కక్కించినా కూడా మళ్ళీ పెడతారనమాట. మళ్ళీ పెడితే కూడా మళ్ళీ అదే సేమ్ ప్రాబ్లం ఉంటుంది. ఇట్లాగా పెళ్లి కాకుండా చాలామంది బానిసలైపోయిన వాళ్ళు ఉన్నారు. ఆడపిల్లలు అయితే చాలామంది జీవితాల్లో అయితే ఇలానే ఉంటుందండి. ఒక మనిషి మీద అట్రాక్ట్, ఒక మనిషి మీద లవ్ కానీ ఇలాగా ఉండడం, లేచిపోవటము, తర్వాత వచ్చి పేరెంట్స్ మాట వినకపోవటము, తర్వాత వచ్చేసి మనిషి మీద ప్రభావం ఎలా ఉంటుందంటే తన మైండ్ సెట్ తనకు అర్థం కాదు, తను ఏం చేస్తున్నానో కూడా తనకు తెలియదు, ఆటోమేటిక్గా కోల్పోతుంది. బాగా చదువుకునే పిల్లలు, మెచ్యూర్ మైండ్ ఉన్న పిల్లలు ఏం లేకుండా ఒక మనిషి కోసమే, ఒక వ్యక్తి కోసమే బతికేస్తారు. ఈ రకమైన ప్రభావం చూపిస్తుంది. పోనీ డ్రగ్స్లో కూడా ఈ ప్రభావం ఉండదండి. కాకపోతే డ్రగ్స్ కన్నా ప్రమాదకరమైంది మత్తు మందు. ఆ డ్రగ్స్ అన్న మత్తు మందు ఒకటే. సో వీటికన్నా ప్రమాదకరమైంది marugu mandu. ఈ marugu mandu ప్రభావం అనేది హైదరాబాద్ కల్చర్లో కూడా చాలా మారిపోయిందండి. చాలా కాలేజెస్లోను, బీటెక్ కాలేజెస్లో చూస్తున్నాను, ఇంటర్ కాలేజ్ సైతం కూడా marugu mandu. కొంత అమౌంట్ చూసుకోవాలి, marugu mandu తీసుకొచ్చుకోవాలి. ఈ రోజు ఇంకోటి ఏంటంటే టెక్నాలజీతో పాటు marugu mandu కూడా పెరగటం వలన ప్రతి ఒక్కళ్ళు అమ్మేస్తున్నారు దీన్ని. ఎక్కడో దగ్గర మంత్రం చేయించడము, ఆ పేరు తీసుకోవడము, ఎంతో కొంత చేయించడము, చాలా వెబ్సైట్స్లో కూడా చాలా నడుస్తున్నాయండి. వశీకరణ చేస్తాము అని, ఇంత ఇవ్వమని, అంత ఇవ్వమని చేసేస్తున్నారు. దీనివల్ల ఈ బెట్టింగ్లు కాసే దానికి ఎంతైతే కోల్పోతారో దానికన్నా డబల్ రేట్లో హైదరాబాద్ కల్చరే కాదు అన్ని కల్చర్లో కూడా దానికన్నా డబుల్ రేట్లో కోల్పోతున్నారండి.
సురేష్ గారు, ఇప్పుడు మీరు అన్నారు హైదరాబాద్ లాంటి ఇంత పెద్ద మహానగరాల్లో కూడా ఇలాంటిది ఉంది అని. ఇన్ని రోజులు నేను అది పల్లెటూళ్ళ వరకే పరిమితం అయిపోయిందేమో ఈ మందు పెట్టడం, మందు కక్కించడం అని. కానీ మహానగరాల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయా? చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకైతే వినడానికి కూడా.
ఎస్, ఆశ్చర్యంగా అనిపించవచ్చండి, తప్పులేదు. ఇప్పుడు హైదరాబాద్లో ఉండేటువంటి సర్కిల్ కావచ్చు, హైదరాబాద్లో ఉండే పీపుల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అందరూ కూడాను మోస్ట్లీ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడ దగ్గర టచ్ ఉంటారు. ఇప్పుడు పబ్బుకి వెళ్ళే వాళ్ళు, ఎంజాయ్ చేసే వాళ్ళు కావచ్చు, మామూలుగా పార్కులకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏంటంటే పల్లెటూరు నుంచి వచ్చినటువంటి కల్చరే. ఇప్పుడు ఎక్కడైనా పల్లెటూరైనా సిటీ అయినా ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత అంతా ఒకటే అయిపోయిందండి. సో పాత ఏదైతే మ్యాజిక్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాస్తవమే ఉన్నాయి, అవాస్తవానికి అయితే ఏమీ లేవు. అలానే marugu mandu కూడా నిజమే ఉంది.
ఆడవాళ్ళు మగవాళ్ళకి, మగవాళ్ళు ఆడవాళ్ళకి ఎక్కువగా పెడతారంట కదా. ఈ మందు పెట్టిన తర్వాత సిమ్టమ్స్ ఏముంటాయి? వాళ్ళలో ఎలాంటి మార్పులు వస్తూ ఉంటాయి?
ఎస్, కరెక్ట్గా అడిగారు. ఈ మందు పెట్టడం అనేది వాస్తవంగా చెప్పాలంటే అండి పూర్వకాలంలో ఉండేది.
ఈ పూర్వకాలంలో మందు ఎందుకు పెడతారంటే, ఇప్పుడు మంచి అరేంజ్మెంట్స్ మ్యారేజ్ అయిందండి. భర్త భార్యతో సౌఖ్యగా లేడు. ఎక్కువ కొట్టడం గాని, తిట్టడం గాని ఇలాంటివి ఉండేవి. ఇలాంటివి ఉండటం వల్ల ఏందంటే పెద్దవాళ్ళందరికీ కొంచెం ప్రాబ్లమ్‌గా ఉంటుంది కాబట్టి, బయట 10 మందిలో కూడా ఏందంటే అన్యోన్యంగా లేకపోతే ప్రాబ్లమ్‌గా ఉంటుంది కాబట్టి, అప్పుడు ఏం చేసేవాళ్ళంటే పూర్వీకులు వాళ్ళ వాళ్ళ ఒక ఆస్ట్రాలజర్స్ ఉంటారు కదా! వాళ్ళ పెద్ద గురువులు గారి దగ్గరికెళ్ళేసి ఇలా ఉన్నది అంటే తను పేరు ఫలాన్ని బట్టి, తన పరిస్థితిని బట్టి వాళ్ళిద్దరూ సఖ్యంగా ఉండేలాగా చేసేదానికి ఒక మందు క్రియేట్ చేసి ఇచ్చేవారండి. అది కాను కాను ప్రపంచం అదే రాను రానున్న రోజుల్లో ఏమైందంటే, ఈ చిన్న చిన్న పిల్లలు కూడా ఈ జనరేషన్ వైస్‌గా కూడా తేడా లేకుండా మరీ 10th class, intermediate డ్రగ్స్‌కి అలవాటైనట్టుగా ఈ మత్తు మందుకి అలవాటైనట్టుగా ఈ మరుగు మందుకు కూడా అలవాటైపోతున్నారు.
అంటే ఫస్ట్ లో అది ఒక మంచి విషయంగా ఉండేది, అది కాస్త ఇప్పుడు వేరే వాళ్ళని వశీకరణం చేసుకోవడానికి అంటే నెగటివ్ షేడ్ లో ఇప్పుడు దీన్ని వాడుతున్నారంటారు.
యెస్. యెస్. నెగెటివ్ షేడ్‌లోనే వాడుతున్నారు. దీని మీద ప్రభావం ఎలా ఉంటుందని మీరు అడిగారు. దీని మీద ప్రభావం ఎలా ఉంటుందంటే, ఒక మనిషి ఇప్పుడు మనం కామన్ మ్యాన్ ఎలా ఉంటారంటే, తన చదువు, తన పని, తన పేరెంట్స్, తన గ్రోతింగ్, తన గోల్ ఇలా ఉంటుందండి. ఏ మనిషికైనా ఇదే ఉంటుందండి. తనకి మించినటువంటి ఒక మనిషి మీద ఇష్టం ఏర్పడటం అంటే కామన్‌గా ఏర్పడే ఇష్టం వేరు. ఆ మనిషే కావాలి అనుకుని ఇష్టం ఏర్పరచుకునేది వేరు. ఆ మనిషి కోసం ఎక్కడి దాకైనా వెళ్ళాలి. ఇది ఖచ్చితంగా మరుగుమందు.
ధన్యవాదాలు సురేష్ బాబు గారు. నిజంగా చాలా అపోహలు తొలగించారు, మాలో అవగాహన కల్పించారు. మా వాళ్ళకు కూడా చాలా మందికి ఇది ఉపయోగపడొచ్చేమో, చూద్దాం. Thank you so much అండి.
Thank you.